PERFECT TIMING లో తీయబడ్డ ఇమేజెస్ పార్ట్ 2. నెంబర్ 1, ఈ ఫోటోని చూడండి. పిల్లి తల వెనకాల ఉంటే ముందర ఉన్న కవర్ కి ఎలా సెట్ అయ్యిందో. నెంబర్ 2, ఈ కార్ లో ఉన్న బొమ్మ అయితే ముందర ఉన్న కార్ మీద చేయబెట్టినట్టు ఎంత PERFECT TIMING లో తీసారో చూడండి. నెంబర్ 3, ఈ కుక్క తల చూడండి, వెనకాల ఉన్న మనిషికి ఎలా సెట్ అయిందో, వెనకాల ఉన్న మనిషి తల వెనకాల ఉంది. నెంబర్ 4, ఈ ఫోటోని చూడండి. ఈ ఫ్లవర్ అయితే వెనకాల ఉన్న అమ్మాయి డ్రెస్ లాగా ఎలా సెట్ అయిందో. నెంబర్ 5, ఈ ఫోటోని చూడండి. ఏరోప్లేన్ ని బిల్డింగ్స్ మధ్యలో ఎలా తీసాడో సూపర్ గా తీసాడు. ఇదే PERFECT TIMING అంటే. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ బటన్ కింద అయితే ఫుల్ వీడియో లింక్ ఉంది, ఆ వీడియో చూసేయండి, మీరు ఫుల్గా అయితే నవ్వుకుంటారు.
Okay okay sir, okay sir.
PERFECT TIMING లో తీయబడ్డ కొన్ని వింతైన PHOTOS part 2. Number 1, ఈ ఫోటోని చూడండి. బస్సులో ఉన్న వాళ్ళందరూ ఒకే హెయిర్ స్టైల్తో ఉన్నారు కదా, సూపర్ హెయిర్ స్టైల్ కదా. నెంబర్ 2, ఈ ఫోటోని చూడండి. బల్బు కింద పట్టు వెనకాల ఉన్న బ్యాక్గ్రౌండ్ కి బల్బు లాగా ఎలా సెట్ అయిందో. నెంబర్ 3, ఈ ఫోటోని చూడండి. వెనకాల ఉన్న మేఘం అయితే పిల్లోడి చేతిలో ఐస్ క్రీమ్ అలా తయారైపోయింది. నెంబర్ 4, ఈ ఫోటోని చూడండి. ఏమన్నా టైమింగ్ లో తీసారా, ఏరోప్లేన్స్ మధ్యలో పక్షి కూడా ఏరోప్లేన్ అలా కనపడుతుంది. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని మీ మొబైల్లో ఛార్జింగ్ ఎంత ఉందో కింద కామెంట్ చేయండి. PERFECT TIMING లో తీయబడ్డ కొన్ని వింతైన PHOTOS. ఈమెను చూడండి, పిల్లి క్యాప్ పెట్టుకొని చూస్తున్నట్టుంది కదా, నిజానికి అది కాదు, కెమెరాకి పిల్లి అడ్డం వచ్చింది. నెంబర్ 2, ఈ ఫోటోని చూడండి. ఒక చేప స్కూబా డైవింగ్ చేస్తున్నట్టుంది కదా, నిజానికి అది కాదు. ఒక వ్యక్తి స్కూబా డైవింగ్ చేస్తున్నప్పుడు బయట ఉన్న వ్యక్తి అయితే ఫోటో తీస్తున్నప్పుడు ఒక చేప PERFECT TIMING లో అడ్డం వస్తుంది. నెంబర్ 3, ఈ కుక్కను చూస్తే మీకు ఏమనిపిస్తుంది? మనిషికి ఉన్నంత జుట్టు కనిపిస్తుంది కదా, నిజానికి అది కుక్క జుట్టు కాదు, మనిషి జుట్టు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
నిజం, అది కుక్క జుట్టు కాదు, వెనకాల ఉన్న మనిషి జుట్టు. దాని కాళ్ళ వైపు చూస్తే మీకు తేడా కనిపిస్తుంది, 3 కాళ్ళు కనిపిస్తాయి. నెంబర్ 4, ఈ అమ్మాయిని చూడండి, తను వేసుకున్న డ్రెస్ బీచ్ తో ఎంత బాగా మ్యాచ్ అయిపోయినాయో. నెంబర్ 5, ఈ ఫోటోలో 2 తలలు ఉంటాయి, కానీ అందరికీ ఒక తల మాత్రమే కనిపిస్తుంది. మీకు 2 తలలు కనిపిస్తే కింద కామెంట్ చేయండి ఎస్ అని. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా పర్వాలేదు, ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, ఎందుకంటే నెక్స్ట్ వీడియో చేయడానికి మోటివేషన్ ఉంటుంది. PERFECT TIMING లో తీయబడ్డ కొన్ని వింతైన PHOTOS. Number 1, ఈ అమ్మాయిని చూడండి, గాల్లో మ్యాజిక్ చాప్ మీద నుంచి పాట పాడుతున్నట్టు ఉంది కదా, మీరు నిజానికి సరిగ్గా చూస్తే అది కార్డ్బోర్డ్ యొక్క నీడ. నెంబర్ 2, ఈ వ్యక్తిని చూడండి, ఏకంగా పారాషూట్ తోటి అయితే చంద్రుడిపై ల్యాండ్ అవుతున్నట్టు ఉంది కదా, కానీ అది నిజం కాదు, ఇది PERFECT TIMING లో తీయబడ్డ ఫోటో. నెంబర్ 3, ఈ కవర్ ను చూసి పిల్లి మ్యాన్ కవర్ అనుకుంటే మీరు మోసపోయినట్లే, మీరు సరిగ్గా చూస్తే పిల్లి లోపల కవర్ లో ఉంటుంది. నెంబర్ 4, ఇక్కడ కనపడుతున్న డాగ్ అయితే ఈ బొబ్బుల్లో బంధించినట్టు ఉంది కదా, మీరు నిజానికి సరిగ్గా చూస్తే మీకు తేడా కనిపిస్తుంది. నెంబర్ 5, ఇక్కడ కనిపిస్తున్న మంటలైతే ఒక అమ్మాయి బొమ్మ అయితే కనిపిస్తుంది కదా, మీకు కూడా కనిపిస్తే కింద కామెంట్ చేయండి. ప్లీజ్ వన్ సబ్స్క్రైబ్ చేసుకోండి. PERFECT TIMING లో తీయబడ్డ కొన్ని వింతైన PHOTOS part 1. Number 1, ఈ అమ్మాయి హెయిర్ స్టైల్ చూడండి ఎంత బాగుందో, కానీ అది అమ్మాయి జుట్టు కాదు, వెనకాల ఉన్న చెట్టు కొమ్మలు. నెంబర్ 2, ఒక వ్యక్తి ఫోటోని క్లీన్ చేస్తుంటే ఫోటోలో వ్యక్తి అయితే సేమ్ దానికి తగ్గట్టు రియాక్షన్ ఇస్తున్నట్టుంది కదా, చాలా బాగుంది ఫోటో మాత్రం. నెంబర్ 3, ఫోటోలో ఉన్న అమ్మాయిని చూసి అమ్మాయి కాళ్ళు ఏంది ఇలా ఉన్నాయి అనుకుంటారు, నిజానికి అవి అమ్మాయి కాళ్ళు కాదు, ఆమె వేసుకున్న డ్రెస్ వల్ల మీకు అలా కనిపిస్తుంది. నెంబర్ 4, ఈ స్టాచ్యూని చూడండి, ఒక అమ్మాయి తలకాయ పట్టుకుని ఆపుతున్నట్టుంది కదా, నిజానికి అది PERFECT TIMING లో తీయబడ్డ ఇమేజ్. నెంబర్ 5, ఈ ఫోటోని చూడండి, ఈ చిన్న సీసాల నుంచి మేఘాలు బయటకు వస్తున్నట్టుంది కదా. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని మీ విలేజ్ నేమ్ ఏంటో కింద కామెంట్ చేయండి, నేను ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తాను.
PERFECT TIMING లో తీయబడ్డ కొన్ని వింతైన photos పార్ట్ 1. నెంబర్ 1, ఈ ఫోటోని చూడండి, మేఘం పైన కూర్చున్నట్టు ఎంత PERFECT TIMING లో తీశారో. నెంబర్ 2, ఇమేజ్ చూడండి ఎంత క్రేజీగా ఉందో, వాటర్ బయటకు వచ్చేటప్పుడు ఎంత PERFECT TIMING లో తీశారో చూడండి. నెంబర్ 3, ఈ ఫోటోని చూడండి ఎంత అమేజింగ్ గా తీశాడో, సన్నతోటే ఫుట్బాల్ ఆడుతున్నాడు. నెంబర్ 4, ఈ ఫోటోని చూడండి, బాస్కెట్ బాల్ వచ్చి ఇతని ముఖానికి తగిలినా గానీ తగిలినట్లేదు, అతికించుకున్నట్టుంది. ఎంత PERFECT TIMING లో తీశాడో. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని, మన ఛానల్ 10K subscribers అయినందుకు మనం గివ్ అవే ఇద్దాం అనుకున్నాం. మీకు గివ్ అవే కావాలంటే కింద ఎస్ అని కామెంట్ చేయండి.
Okay okay okay.